నమస్తే, ఈరోజు నెట్సర్ఫ్ కంపెనీ నుండి మేము వచ్చాము. ఈరోజు డేటు 21 నవంబర్ 2025 తారీఖు. ప్రధానంగా మన యొక్క చీనీకి ఏదైతే ఉందో నెట్సర్ఫ్ సలహాలు సూచనలు మనకు ఈ ఒక్క రైతుకి మనం ఇవ్వడం జరిగింది. వారి యొక్క మాటల్లోనే వాళ్ళ యొక్క ఊరు, అలాగే మన యొక్క చెట్లు ఏ విధంగా మనం సలహాలు సూచనలు ఇచ్చి ఏ విధంగా రిజల్ట్ తీసామన్నది రైతు మాటల్లోనే ఉందాం. నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
మీ పేరు?
నా చియ్యేడు నాగేంద్ర రెడ్డి సార్. LIC ఏజెంట్గా ఉంటూ వ్యవసాయం చేసుకుంటున్నాను సారు.
అక్కడ
ఒక జూన్లో అట్లా పరిచయం అయ్యి మాకు ఇట్లా పలానా కంపెనీ ద్వారా బాగుందని అంటే రామకృష్ణారెడ్డి సత్యనారాయణ సారు వాళ్ళ సలహాలు సూచనల ప్రకారము తూచా తప్పుకోకుండా వాడినాను. నాకైతే 100% రిజల్ట్ వచ్చింది సార్.
ఎన్ని చెట్లు ఉన్నాయి అన్న మీకు?
పెద్ద చెట్లు 600 ఉన్నాయి సార్, చిన్న చెట్లు ఒక 400 ఉన్నాయి సార్.
ఎన్ని సంవత్సరాల మొక్క ఇది?
ఇది 9 ఏళ్ళు పూర్తయింది సార్. ఇది 9 సంవత్సరాలు పూర్తయింది.
9 ఏళ్ళు పూర్తయింది. మన ఒక్క నెట్సర్ఫ్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఏదైతే ఉందో ఇట్లా రకరకాలుగా మన ఒక సాయిల్ అప్లికేషన్లో కావచ్చు, ఆర్గానిక్ వ్యవస్థలో కావచ్చు, బ్యాక్టీరియా సిస్టంలో కావచ్చు, మన ఒక రైతుకి మనం వాడించడం జరిగింది. చూడండి, ప్రధానంగా మన ఒక తోట ఏదైతే ఉందో ఈ విధంగా అద్భుతమైన రిజల్ట్స్ తీసుకొని రావడం జరిగింది. నిజంగా ఇంతకు ముందు ఈ ఒక్క చెట్లలో ఈ విధంగా కాపు సెట్ అయిన నాగేంద్రన్న
కాపు కాలేదు, తెల్లగుండి చెట్లు కూడా అక్కడక్కడ చనిపోతూ ఉండేది, శంకులో ఉండే సార్.
శంకులో ఉండే. ఇప్పుడు
ఈ ప్రోడక్ట్ వాడినప్పటి నుండి శంకులు అన్ని పూర్తి మారినాయి సార్.
మొత్తం చెట్టు గిట్టు అంత నలుపు కానీ ఇంకోటి కానీ ప్రతి చెట్టు కూడా ఈ విధంగానే ఉంది కదా.
అన్ని చెట్లు ఉన్నాయి సార్. మొత్తం తోట అంతా కూడా 600 చెట్లు ఇట్లే ఉంది. చిన్న చెట్లు కూడా 400 చెట్లు కూడా ఈ మాదిరి మొత్తం అంతా మార్పు వచ్చింది సార్.
మీకైతే బాగా సాటిస్ఫాక్షన్గా ఉంది.
చాలా సార్, 100కి 100% మీ తోట వచ్చింది సార్.
ఇప్పుడు ఏ జింక్ లోపం కావచ్చు, మైక్రోన్యూట్రిషన్స్ లోపం కావచ్చు, వీటన్నిటివి ఏదీ లేదు,
అన్ని మొత్తం అన్నీ కూడా బాగున్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయి, కాపు బాగా వచ్చినాయి, చెట్లు కూడా బాగున్నాయి సార్.
బాగున్నాయి.
మీ సలహాలు సూచనల ప్రకారం పాటించినాను.
ఇప్పుడు ప్రతి ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు కాసిండొచ్చు ఇది?
చెట్టుకు మా ఫ్రెండ్స్ అంతా చెట్టుకు 100 కేజీల వరకు రావచ్చు అని అంటున్నారు సార్,
ఓకే.
అని అంటున్నారు.
ఈ ఒక్క ప్రధానమైన చెట్లను చూడడానికి ఇంకొక రైతు, అంటే ఈ దీంట్లో వచ్చిన రిజల్ట్ చూసి ఇంకొక రైతు రావడం జరిగింది. నమస్తే ప్రతాప్ రెడ్డి అన్న, ఈ ఒక చెట్లను మీరు చూశారు కదా, మీకు ఏ విధంగా అనిపించింది?
నమస్తే సార్. చూసినాను, చెట్లు బాగున్నాయి, వ్యాధి రోగం ఇట్లాంటివన్నీ ఏంటివి లేవు, ఇట్లే ఉండాలా అన్నట్లు చూద్దాం అన్నట్లు వచ్చినా నేను.
వచ్చినావు. ఒక్కొక్క చెట్టుకి ఎన్నెన్ని కాయలు ఉండొచ్చు నీ ఎక్స్పీరియన్స్ ప్రకారం
మ్యాక్సిమం 100 కేజీలు ఉండొచ్చు అని అనుకున్నా.
అని అనుకుంటున్నావు? ఈ విధమైన రిజల్ట్స్ మీకు ఉన్నాయి కదా, గత వేరే తోటల్లో కానీ ఇంకొక చోట్ల ఎక్కడైనా చూసిండారా ఇలా?
సార్ తక్కువ సార్ చూసినాను కానీ తక్కువ తోటలు ఉన్నాయి ఇట్లా.
ఈ టైంలో ఓకే,
తోటలు అయితే ఉన్నాయి చాలా ఎక్కువ, కానీ ఇట్లా ఈ డెవలప్మెంట్ తక్కువ ఉన్నాయి.
కాపు ఈ విధంగా ఆరోగ్య స్థితి పరంగా కానివచ్చు, ఈ విధంగా ఉండే విధానం కావచ్చు. ఖచ్చితంగా నెట్సర్ఫ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ను కూడా మీరు వాడడం ద్వారా ఈ విధంగా అద్భుతమైన రిజల్ట్స్ని మీరు చూడవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్క చీనీ రైతు కూడా మా ఒక్క సలహాలు సూచనలు ఏదైతే ఉందో, అంటే కెమికల్లో కావచ్చు, ఆర్గానిక్ సెక్టర్లో కావచ్చు, సలహాలు సూచనలు మీరు తీసుకునేది అయితే ఖచ్చితంగా మన ఒక చీని 30 ఏళ్ళ వరకు సర్వీస్ అని చెప్తున్నారు. కానీ ఇప్పుడున్న ప్రధానంగా రైతులు ఒక 13వ సంవత్సరం నుండి 22 సంవత్సరాలకే చెట్లు చనిపోయే ప్రభావం నుండి దాన్ని కోలుకోలేని స్థితంగా, అంటే ఎన్నో రకాల మందులు స్ప్రే చేసి కానీ ఇంకొక విధంగా కానీ చాలామంది కోల్పోతున్నారు. ఖచ్చితంగా మా ఒక్క సిస్టంలో, ఆర్గానిక్ సిస్టంలోనే అలాగే సెమీ ఆర్గానిక్ స్ట్రక్చర్లో కావచ్చు, ఇలా సలహాలు సూచనలు మీరు ఖచ్చితంగా మీరు పాటించింది అయితే ఈ విధమైనటువంటి అద్భుతమైన రిజల్ట్స్ని మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. కాబట్టి అన్నగారు, ఈ ఒక్క తోట ఏ విధంగా అయితే మారిందో వేరే రైతులకు కూడా మేము ఇవ్వచ్చా?
100కి 100% ఇవ్వచ్చు సార్. నా తోట బాగా మారింది కాబట్టి ఖచ్చితంగా రిజల్ట్ ఉంది. ఎవరైనా వాడవచ్చు. వీళ్ళ ప్రోడక్ట్ సార్లు చెప్పిన ప్రకారము పాటిస్తే ఖచ్చితంగా ఇట్లా ఉంటుంది.
మన ప్రోడక్ట్స్ ఏవేవి వాడినారు?
నేను వ్రాపప్ భూమిలోకి ఇడిపించినారు సార్లు, మళ్ళీ స్ప్రే చేయించినారు, స్టిమ్ రిచ్ చేయించినారు, దాంట్లో బై 19 కలిపి సేతు SH18 వ్యాము ఎన్పికేలు భూమి ద్వారా వదిలించినారు.
స్ప్రేలలో కూడా
దశల వారీగా వాళ్ళు చెప్పిన ప్రకారం నేను అన్ని వాడినాను. నాకు వాళ్ళు చెప్పిన ప్రకారం విన్న దానివల్ల నాకు రిజల్ట్ ఉంది. నేను మిగతా రైతులకు కూడా ఖచ్చితంగా హామీ ఇచ్చి చెప్తున్నాను, ఈ దీంట్లో ఎటువంటి చెడు ఫలితాలు కానీ డ్యామేజ్ కానీ లేదు. భూమికి మంచిదే, పర్యావరణానికి మంచిదే, చెట్టుకు మంచిదే, మనుషులకు మంచిదే. ఆర్గానిక్ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ కానీ ఏముండవు. ఎవరైనా పాటించవచ్చు. 100కి 100% ఈ ప్రోడక్ట్ మంచిది. మంచి ఎప్పటికైనా కూడా చెట్లు కూడా ఇంకా కొన్నేళ్ళు ఎక్కువ కాలం బతికి అన్ని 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 విధాలు అందరూ కూడా బాగుంటారు.
మీకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్గా అనిపించింది.
అన్ని 100కి 100% సార్.
ఖచ్చితంగా మన ఒక
మీ మేలును కూడా మేము
ఖచ్చితంగా thank you, thank you, thank you అన్న.
మీరు చాలా మంచి చేసినారు సార్ మాకు.
ఖచ్చితంగా మన నెట్సర్ఫ్ కంపెనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ను కానీ వాటిని వాడిచ్చే విధానాలని ఖచ్చితంగా మీ ఒక కాంబినేషన్ సిస్టమ్ని మనం రెడీ చేస్తాము. అలాగే ఇండియా వ్యవస్థలోనే ఒక జెల్ ఫార్మేషన్లోనే మనకు వ్యామ్ మైకోరైజా బ్యాక్టీరియా ద్వారా ఒక ప్రోడక్ట్ రావడం జరిగింది. చాలా అత్యద్భుతమైన రిజల్ట్స్ని ఇది తీసుకొని రావడం జరుగుతుంది. జస్ట్ ఇది 375 రూపాయలు మాత్రమే ఎకరాకి. ఇది చాలా ఫీచర్లను కూడా బాగా డెవలప్మెంట్ చేస్తుంది. జెల్ ఫార్మేషన్లో ఇది ఇండియన్ వ్యవస్థలోనే ఎక్కడ కూడా లేదు. ఖచ్చితంగా ఇలాంటి ఒక ప్రోడక్ట్ టెక్నాలజీకి అనుగుణంగా ఉన్నటువంటి ప్రోడక్ట్స్ ద్వారా ఇలా ప్రతి రైతుల్లో కూడా ఒక ఆనందాన్ని వెలువరిసే విధంగా కాంబినేషన్ సిస్టమ్ చేసి మంచి రిజల్ట్స్ తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో తీసిన వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you very much. Satyanarayana నా పేరు. జై నెట్సర్ఫ్.